హాయ్ ఫ్రెండ్స్, పీఎం విశ్వకర్మకి సంబంధించినటువంటి ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనకు రావాల్సినటువంటి 15,000 వోచర్ అనేది అందరికీ వస్తుంది. ఈ వోచర్ వచ్చిన తర్వాత అమౌంట్ని ఏ విధంగా మనం కన్వర్ట్ చేసుకోవాలి, అమౌంట్ని ఎలా పొందాలనేది చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నటువంటి విషయము. దీన్ని మనం ఇక్కడ క్లుప్తంగా వివరించడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు మీరు కనుక ట్రైనింగ్ తీసుకొని కంప్లీట్ అయినట్టయితే సక్సెస్ఫుల్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు 10 నుంచి 15 రోజుల్లోపు మీకు ఒక నార్మల్ మెసేజ్, మనకి టెక్స్ట్ మెసేజ్, ఇది ఏదైతే మనకి ఆధార్కి కానీ మనకి పీఎం విశ్వకర్మ రిజిస్టర్ చేసుకున్నప్పుడు ఏ నెంబర్ అయితే మనకి లింక్ ఉంటుందో దానికి అది మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వచ్చిన దాంట్లో లింక్ అనేది వస్తుంది. ఆ లింక్ని మనం చూపిస్తాను చూడండి. ఆ లింక్ని మనం క్లిక్ చేసి మనకి నార్మల్ టెక్స్ట్ మెసేజ్కి సంబంధించి ఒక లింక్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఇండియన్ బ్యాంక్ ఆన్లైన్ అని చెప్పేసి ఇలా వస్తుంది లింకు. ఈ లింక్ని మనం ఆ మెసేజ్ ఓపెన్ చేసి క్లిక్ చేసుకోవాలి. తర్వాత కంటిన్యూ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఈ విధంగా మనకి క్లిక్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ అయిన తర్వాత మనకి ఇక్కడ చూడండి ఓటీపీ, గెట్ ఓటీపీ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేయండి. ఆ ఓటీపీ అనేది క్లిక్ చేసిన తర్వాత మనకి కింద ఉన్నటువంటి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి నెక్స్ట్ అనేది నొక్కినట్టయితే మనకి ఆ క్యూఆర్ కోడ్ అనేది ఇక్కడ మనకి జనరేట్ అవ్వడం అనేది జరుగుతుంది. మనకి ఎప్పుడైతే ఈ క్యూఆర్ కోడ్ అనేది జనరేట్ అవుతుందో దాన్ని మీరు స్క్రీన్ షాట్ చేసి పక్కన పెట్టుకోండి. దీన్ని మీరు ఎవరికి షేర్ చేయొద్దు. దీని తర్వాత మీరు నెక్స్ట్ చేయాల్సిన పని ఏంటంటే మీ ఫోన్లో భీమ్ యాప్ అనేది ఇగో ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి భీమ్ యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దీన్ని ఓపెన్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నట్టయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా మనకి యాప్ అనేది ఓపెన్ చేసుకున్న తర్వాత దీన్ని మీరు స్క్రోల్ చేసి చూసినట్లయితే ఇక్కడ కింద ఆప్షన్ అనేది ఉంది చూడండి, ఈ రూపీ వోచర్స్ అనేది ఆప్షన్ ఉంది కదా, మీరు దీన్ని క్లిక్ చేయండి. దీన్ని మీరు క్లిక్ చేసిన తర్వాత ఆల్రెడీ మనకు ఒక కూపన్ అనేది జనరేట్ అయింది. దానికి సంబంధించినటువంటి అమౌంట్ కూడా మనకి ఇక్కడ చూపిస్తుంది చూడండి. ఈ 15,000 రూపాయలకు సంబంధించినటువంటి కూపన్ ఇక్కడ మనకి షో your
ఈ స్కానర్ అనేది మనం గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఈ షాప్కి సంబంధించినటువంటిలో పర్చేజ్ చేసినప్పుడు ఉపయోగించుకోవచ్చు. లేదంటే మనకి పోస్ట్లో కొరియర్ ద్వారా వచ్చినప్పుడు కూడా ఈ స్కాన్ చేసి మనం పే చేసి ఈ విధంగా ఈ వోచర్ అనేది మనం వాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.